అబ్బా. కోడి కాళ్ళు, కోడి కాళ్ళు, కోడి కాళ్ళు. ఎన్ని కోడి కాళ్ళు చూడండి, 30 రూపాయలకి కోడి కాళ్ళు. హాయ్.
హాయ్.
ఏం కూర మామ ఈరోజు?
నేను కోడి కాళ్ళు తెచ్చానయ్యా. అంతకుముందు అప్పుడేమో మేము కోడి కాళ్ళు తెచ్చి కూర వండుకుంటాం.
అప్పట్లో?
అప్పట్లో. అట్లాగే ఇప్పుడు కూడా వండుదామని కోడి కాళ్ళు తెచ్చుకున్నా.
తెచ్చారా? సరే మరి వండేద్దామా?
వండేద్దాం.
ఇదేంటమ్మా నీళ్ళు పెడుతున్నావు పొయ్యి మీద?
ఈ ఏడు నీళ్ళు పెట్టి ఆ పొట్టంతా తీసి అప్పుడు కూర వండుతాం అయ్యా.
ముందు వేడి నీళ్ళు పెట్టుకోవాలి అయితే.
బాబు, ఈ గోర్లు కొట్టుకొని అప్పుడు ఏడు నీళ్ళలో పెట్టి ఉడికించి ఈ పొట్టంతా తీసి చేస్తే అప్పుడు బాగుంటుంది.
ఉడికించుకోవాలా? చూడండి, ఈ గోర్లు ఉన్నాయి కదా, ఈ చక్కగా కొట్టేసుకొని నీట్గా ఉడకబెట్టేసుకోవాలంట. ముందైతే ఈ గోర్లు క్లీన్ చేసేసుకుంటున్నారు. ఇదిగోండి చూడండి, చక్కగా గోల్డ్ అయితే తీసాం కదా. ఇలా ఇవన్నీ కూడా శుభ్రం చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలంటండి ముందు, ఇవి వేడి నీళ్ళు కాగేలోపు.
నీళ్ళు కాగిపోయింది. కాళ్ళు దాంట్లో వేసుకొని తోలు తీయటమే.
ఓకే. అబ్బా, పాత సామాన్లు అంటే ఏమన్నా ఉన్నాయా? వేడి వేడిగా ఉన్నాయి, మామూలుగా లేవు నీళ్ళు. అబ్బబ్బబ్బబ్బబ్బా. ఇదిగోండి, చక్కగా నీళ్ళు వేసేసుకున్న తర్వాత, సారీ, కాళ్ళు వేసేసుకున్న తర్వాత నీళ్ళల్లో ఇలా కింద దించేసుకున్నారు.
పొట్టు తీసి.
పొట్టు ఉప్ప తీసేయాలి ఇప్పుడు. వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది.
వేడి నీళ్ళు వేయంగానే ఊడిపోతుంది మొత్తం. జాగ్రత్త కాలుతుంది.
అన్నీ శుభ్రంగానే ఉంటుంది. ఇదిగో.
అయ్యో భలే వచ్చేస్తుంది నీట్గా. ఇంకన్నీ అంతేనా?
అంతే అంతే. ఇంకా శుభ్రం చేసుకొని కూర వండుకోవటమే.
ఇదిగోండి చక్కగా చూసారా మొత్తం ఇందాక ఏ కలర్లో ఉంది ఇప్పుడు ఏ కలర్లో ఉన్నాయి చూడండి. తోలు మొత్తం తీసేసి ఆగండి మీకు వీడియోగా చూపిస్తా. నీట్గా తెల్లగా అయిపోయింది చూసారా. ఇలా అయితే చేసేసుకోవాలంట. ఇంకైతే శుభ్రంగా కడిగేసుకొని ఇంకైతే వంట అయితే చేసేసుకుందాం మరి. అబ్బా మొత్తాన్ని కడగడం అయిపోయిందా?
అయిపోయిందయ్యా.
ఇంకా వంట చేసాడమేగా.
ఇంకా కూర వండటమే.
చేసేద్దామా?
చేసేద్దాం. ఇదిగో ఇట ఇరగొట్టుకొని ముక్కలు చేసి అప్పుడు వండాలి కూర.
బాబా మొత్తం అన్నీ అలా చేసుకోవాలా, ఇరుపుకోవాలా?
అన్నీ.
దేనికి అలా ఉడుకుతాయా?
ఉడుకుతాయి.
అది చూసారా మజ్జిగి కాలు రెండు భాగాలుగా చేసేసి మొత్తం అన్నీ కూడా అప్పుడు కూర వండుకోవాలంటే అప్పుడు బాగా వద్దంట. అంతేనా?
అంతేనయ్యా. ఇదిగో. పొయ్యి మీద గిన్నె పెడుతున్నానయ్యా. కూర వండేసి తొందరగా వండుకుంటే.
నానమ్మ దీంట్లోకి ఏమేం కావాలి?
దీంట్లో
ఉల్లిపాయలు, టమాటా,
ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరకాయలు,
ఉప్పు, కారం, పసుపు, ఇదేంటి అల్లం పేస్టు, గరం మసాలా ఉంటే కొత్తిమీర, కరివేపాకు, అంతేనా?
ఇది అల్లం, గరం మసాలా, కారం, ఉప్పు,
కారం, ఉప్పు, పసుపు, నూనె.
ఇంకా
చేసేద్దాం అయితే. మంట రావట్లేదు కానండి, పొగ మాత్రం తెగొచ్చేస్తుంది, అసలు కళ్ళల్లో పడిపోతుంది ఏంటో. పుల్ల బాగానే ఉందిగా మరి, మా మంట రావట్లేదు ఏంటో. బో మొత్తానికి మంట వస్తుందిగా, పోన్లే చేసేద్దామా? అయ్యో వేయండి.
నూనె పోతున్నాను.
అది అంటే కొత్తిమీర కరివేపాకు ఇందాక మిస్ అయినాయి కదా, ఇప్పుడు వచ్చేసినాయి, లోపల ఉన్నాయి అవి కూడా వచ్చేసినాయి అనమాట.
ఉల్లిపాయలు వేస్తున్నానయ్యా.
పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
ఆ.
టమాటా వేస్తున్నాను.
ఆ.
మూత పెట్టి మగ్గించుకుందాం.
జాగ్రత్త అమ్మా. ఆహా, ఇప్పుడేంటి అల్లం పేస్టా?
అల్లం పేస్ట్.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
పసుపు వేస్తున్నాను అయ్యా.
ఉప్పు కూడా ఒకేసారా? ఉమ్.
కలుపుతున్నా.
ఉమ్.
కోడికాళ్ళు వేస్తున్నానయ్యా.
ఉమ్. ఆ.
మూత పెట్టి ఉడికించుకుందాం అయ్యా. మూత పెడతానా?
పెట్టేమ్మా. మీకు విషయం చెప్పమంటారా? నేనైతే కోడికాలు ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా తినలేదండి. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం నానమ్మ చేస్తుంది. మరి బాగుంటుందని చెప్తున్నారు నానమ్మ. మరి ఎలా ఉంటుందో నానమ్మ చెప్పాలి. బాగుంటుందా?
బాగుంటుందయ్యా.
ఎలా ఉంటుంది?
సూపర్గా ఉంటుంది.
అంటే సాగుద్దేమో కదా?
సాగదయ్యా.
సాగదా?
ఆహా, మెత్తగా ఉంటది. నోట్లో పెట్టుకొని నవ్వులితే.
ఏమో, నేను అసలు తినలేదు కదా ఎప్పుడు. నాకేమో ఎలాగా ఎలాగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు తిని చూడు, నేను చెబుతున్నాగా.
అది ఇంకా నానమ్మ చెప్పారు కాబట్టి ఇంకా ఫస్ట్ టైం అయితే కోడి కాలు అయితే కూర అది కూడా తినబోతున్నాను.
మెత్తగా ఉంటది. గట్టిగా కూడా ఉండదు.
మెత్తగా ఉంటుందంట.
ఉంటది, బాగుంటది.
మరి చూడండి అయితే సూపర్ అని చెప్తున్నారు కాబట్టి ఇంకా అయితే వంట అయిన తర్వాత కుమ్మేద్దాం మరి. ఓకే.
ఇందాక మర్చిపోయానండి, కరివేపాకు ఇప్పుడు వేస్తున్నాను.
వేసే ఎప్పుడు పడితే ఇప్పుడు వేసేయడమే, మొత్తం అంతా మిక్స్ అయ్యేదే కాబట్టి ఏం పర్లేదు. అంతేనా? అయ్యా, ఇప్పుడు మొత్తం పొగ పొగ పట్టేసి ఏం కనబడతలేదు ఇక్కడ. ఫు, ఫు. అయిపోయింది ఇంకా?
అయిపోయిందయ్యా.
కొత్తిమీర వేసేస్తారా?
కొత్తిమీర.
అబ్బా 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 అబ్బా. నానమ్మ అయిపోయిందా మరి?
అయిపోయిందయ్యా. అన్నం తిందాం.
ఆనందం తినేద్దామా?
తినేద్దాంపా.
ఈరోజు మన ఇంట్లో కోడి కాళ్ళు కూరతో పాటు పావని స్పెషల్గా చేసుకుంది ఇది కోడి కాళ్ళు వేపుడు.
నాకు కాదు, అది మీకే.
అదేలే, దాంతోపాటు ఇదేంటిది చికెన్ ఫ్రై, మామూలు ఫ్రై అనమాట. మరి ఫ్రై ఉంటాయి, ఇన్ని ఫ్రైలు ఉన్నప్పుడు కూర ఉన్నప్పుడు కాంబినేషన్ ఇది కూడా ఉండాలిగా.
చారు.
చారు అనమాట. ఏదో టమాటాలు లేని చారు, టమాటా ఉన్న చారు, ఏదో అలా కుదిరేసింది, పెట్టేసింది ఈవేళ.
చారు చికెన్ ఫ్రై నాకండి.
మొత్తానికి ఇవ్వండి, ఒక పట్టు పట్టేద్దాం రెడీ. మరి పెట్టారా? వేడి వేడి అన్నం, వేడి వేడి కోడి కాళ్ళు కూర. చాలే. ఇదిగోండి, ఫస్ట్ టైం అయితే కోడి కాళ్ళ కూర అయితే తినబోతున్నాను. మరి ఎలా ఉంటుందో ఏంటో, నానమ్మ వండింది కాబట్టి ఇంకా ధైర్యంతో తినేస్తున్నాను అనమాట.
బాగుంటదయ్యా.
బాగుంటుందా?
మెత్తగా బాగుంటది.
అదే మెత్తగా అన్నారని ఇంకా ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్ టైం తినబోతున్నా.
తిని తింటే సూపర్గా ఉంటుంది.
బాగుంది. మామూలు చికెన్ కర్రీ తిన్నట్టే ఉందండి. ముక్క తినాలి, ఒక ముద్ద తిని అప్పుడు తింటా మళ్ళీ. మీకు ఎలా ఉంది?
నాకు సూపర్గా ఉందయ్యా, బాగుంది.
మామూలు ఏం లేదు, ముడిచే నవలడమే.
నవలే.
బాగుందండి. ఎంత బాగున్నా అలవాటు లేకుండా కొద్ది కష్టమే. కొద్ది గొప్ప కోడి కూర, కోడి కాలు కూర న్యాయం చేసిన తర్వాత రసం అయితే వేసుకుంటున్నానండి. అయ్యో, కొద్దిగా అలవాటు పడాలి ఆ కూర తినాలంటే. ఒక రెండు ముక్కలు ఫ్రై అయ్యరా. అది అబ్బబ్బబ్బా. రసం కోడి వేపుడు ఉంటే చాలండి జీవితానికి, ఏమంటారు? కాలిపోతుంది. హాయ్.
కుదిరిందా హరి?
కుదిరినా కుదరకపోయినా తినేయడమే.
బా.
రసం, కోడి వేపుడు.
బాగానే ఉంది.
బాగుంది. మామూలు కాంబినేషన్ కాదు.
బాగుందా అమ్మమ్మ రసం?
బాగుందమ్మా.
నీ కోడికాలు బాగుందా, నా రసం బాగుందా?
కోడికాళ్ళు రసం, కోడికాళ్ళు రెండు బాగానే ఉంది.
రెండు కాంబినేషన్ బాగుంది. అది ఇద్దరికి న్యాయం. రసం తాగేటప్పుడు భలే ఉంటుంది.
మీరు కూడా ఎవరన్నా తిన్నోళ్ళు ఉంటే వండుకొని తిని చూసి, రుచి చూసి మాకు చెప్పండి అమ్మా.
ఎలా ఉందో కామెంట్ అని చేయండి, నేను నాన్నమ్మ గారికి చెప్తాను, ఓకేనా?
అదే.
రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్.
బాయ్.